ఇది మినిమం సైజు మీకు five hundred to six hundred grams వస్తుంది.
అవును.
జనరల్గా four four fifty to five hundred gram advisable for biz trading.
okay, చూడొచ్చు మీరు, చాలా రెడ్ రెడ్ ఉంది.
చూడండి,
అగో చూడండి, ఇదే వుడ్ యాపిల్. అబ్బా ఎంత బాగుందో.
Last one and half year నుంచి ఇది ప్లాంటింగ్ చేసినాము జామకాయలు. దీంట్లో మా ఫ్రెండ్స్ కొందరు జపనీస్ రెడ్ గువా చాలా బాగుంటుంది, దీన్ని మీరు ఎలా గ్రో చేయకూడదు అనేసి చెప్పినారు, అడ్వైస్ చేసినారు.
ఓకే ఓకే.
సో నేను ఈ జపనీస్ రెడ్ గోవాని మా ఫ్రెండ్స్ నర్సరీ పెట్టిన వాళ్ళ దగ్గర తీసుకొచ్చి దీన్ని మొక్కలనంతా ప్లాంట్ చేసినాము.
ఇప్పుడు చెప్పండి మీరే. నార్మల్గా ఇది ఎన్ని రోజులు పడుతుంది పండడానికి?
సార్ త్రూ అవుట్ the year ఉంటుంది సార్ దీంట్లో ఫ్రూట్.
అవును, స్టార్ షేప్లో ఉంది కదా మొత్తం, స్టార్ డిజైన్.
అవును, దీనికి కొంచెం ఉప్పు కారం వేసుకొని తింటే చాలా బాగుంటుంది.
అవునవును, ఇన్ఫెక్టెడా?
ఏమో ఇన్ఫెక్టెడ్ ఉంది, ఇది ఈ ప్రాబ్లం ఉంది.
ఓకే ఓకే. సో ప్రాబ్లమ్స్ ఏమేమి ఉంది దీనిలో, అది అడగడం మర్చిపోయాను.
ఇది మేజర్ మీలీ బగ్ ప్రాబ్లం వస్తుంది. దాని తర్వాత
ఇది ఒక ఇన్ఫెక్టెడ్ చెట్టే.
ఇన్ఫెక్టెడ్ ఇక్కడ నెమటోడ్స్ ఇన్ఫెక్షన్ అయ్యి ప్రాబ్లం అయి చెట్టుకి.
Okay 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 okay. ఓ మొత్తం వెళ్ళిపోయింది. అగో
చూడండి, ఇది రూట్ రాటనింగ్ అని అవుతుంది, ఇక్కడ రాటన్ అవుతూ ఉంది.
మీ యొక్క జర్నీ చెప్పండి సార్, పాలిటికల్ జర్నీ ఎట్లా స్టార్ట్ అయింది? ఈ వీడియో కొద్దిగా స్పీడ్ ఎక్కువ పెట్టుకొని చూస్తే ఇంకా మంచి ఎక్స్పీరియన్స్ దొరుకుతుంది మీకు. చూడండి ఎంత నీట్గా ప్యాకేజింగ్ చేస్తున్నారో, మీరు చేయండి. సో ఇక్కడ చాలా ప్రీమియంగా క్వాలిటీ అరేంజ్ చేస్తున్నారు. ఇదే మొత్తం జామకాయలు ఇక్కడ చూడొచ్చు, వాళ్ళందరూ కూర్చొని ప్యాకింగ్ చేస్తున్నారు. ఇదే మన ఫార్మర్ ఆంజనేయప్ప సార్. సార్ నమస్కారం, బాగున్నారా?
నమస్తే, నమస్కారం, బాగున్నాము.
మీది ఈ ఊరు పేరు ఎక్కడ చెప్పండి కరెక్ట్గా.
ఇక్కడ ఇది షిడ్లగట్ట తాలూకుల అజ్కద్రేనహಳ್ಳಿ అనేసి ఊరు పేరు ఇది.
ఓకే.
ఇక్కడ మేము ఒక ఫార్టీ ఎకర్స్ ల్యాండ్ ఉంది మాది.
ఆహా.
దీంట్లో మనిషి ఒక కుటుంబానికి ఎంత ఫ్రూట్ సీజన్ వైజ్ ఫ్రూట్స్ ఎంత ఫ్రూట్ సెట్స్ కావాలా ఆ మొక్కలంతా మేము ఇక్కడ వేసుకొని ప్రతి సీజన్లో అన్ని ఫ్రూట్లు మేము ఎంజాయ్ చేస్తూ ఉన్నాము.
Okay. So before entering to the farming topic, ఇప్పుడు మన ఫార్మింగ్ గురించి మాట్లాడే ముందు నాకు కొంచెం ఇన్ఫర్మేషన్ మీ గురించి తెలవాలి. నేను ఇక్కడ వచ్చినప్పుడు చాలామంది విలేజర్స్ వచ్చారు, ప్లస్ <clears throat> మీ చాలా ఈయన హిస్టరీ చాలా పెద్దది.
ఓకే,
సో అవన్నీ మాట్లాడకుండా మనం నడుచుకుంటూ వెళ్దాము.
అట్లా చేద్దాం సార్.
సో మీరు ఒక బిజినెస్ మ్యాన్, ఒక పాలిటీషియను, ఒక ఫార్మరు. సో మీ యొక్క జర్నీ అవన్నీ నాకు కావాలి, నాకు కాదు నా వ్యూవర్స్కి కావాలి.
ఓకే,
సో ఈ జామకాయలు ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నారు ఈ బిజినెస్? దాని ముందు ఏ ఫార్మింగ్ చేసేది?
మేము ఇది last one and half year నుంచి ఇది ప్లాంటింగ్ చేసినాము జామకాయలు. దీంట్లో మా ఫ్రెండ్స్ కొందరు జపనీస్ రెడ్ గువా చాలా బాగుంటుంది, దీన్ని మీరు ఎలా గ్రో చేయకూడదు అనేసి చెప్పినారు, అడ్వైస్ చేసినారు.
ఓకే ఓకే.
సో నేను ఈ జపనీస్ రెడ్ గోవాని మా ఫ్రెండ్స్ నర్సరీ పెట్టిన వాళ్ళ దగ్గర తీసుకొచ్చి దీన్ని మొక్కలనంతా ప్లాంట్ చేసినాము.
ఇప్పుడు దీని పేరు జపనీస్ రెడ్.
జపనీస్ రెడ్, అవును, చాలా క్రంచీ ఉంది, క్రిస్పీగా ఉంటుంది.
చాలా క్రంచీగా ఉంది, నేను టేస్ట్ చేశాను. అవును, అవును
దీంట్లో సీడ్స్ వెరీ తక్కువ ఉంటుంది సార్.
అవును అవును
ఇప్పుడు తైవాన్ వైట్ అని అంతా వస్తుంది, దాంట్లో కొంచెం సీడ్స్ అంత ఎక్కువ ఉంటుంది, టేస్ట్ ఇంత ఉండేలే.
అవును
ఇక్కడ సీడ్స్ తక్కువ ఉంటుంది, కలర్ ఫార్మేషన్ రెడ్డిష్ వచ్చేస్తుంది, దాని ఇంత టేస్ట్ వెరీ టేస్టీ.
ఓకే, ఒకటి శాంపుల్ కోసి చూపిస్తారా మా వ్యూవర్స్కి?
చూపిద్దాం
జస్ట్ ఒక కత్తి ఇస్తారా? సో ఇంకొకటి సార్, ఈ మార్కెట్కి వెళ్ళి ఎట్లా వెళ్ళిపోతుంది?
సార్.
ఏ మార్కెట్? ఇక్కడ బెంగళూరు అమ్ముతున్నారా లేదా బయట బెంగళూరుకా, హైదరాబాద్?
బెంగళూరు మార్కెట్ ఇప్పుడు అక్సెప్ట్ అవుతూ ఉంది. చాలా జా తైవాన్ వైట్ టేస్ట్ చూసిండే జనాలు. ఇప్పుడు తైవాన్ వైట్ తిని తిని కొందరికి అది చాలా హెవీగా ఉంటుంది, టేస్ట్ ఉండేలే, ఒకతర హెవీ కన్జ్యూమ్ చేసినట్లు ఉంటుంది, కానీ టేస్ట్ అంత ఫీల్ అయ్యలే.
అవును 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 అవును
కానీ దీంట్లో టేస్ట్ చాలా ఉంటుంది, మాకు తినేకి క్రిస్పీగా ఉంటుంది, ఆమెకి చూసేకి అట్రాక్షన్ ఉంటుంది కాయ ఇది.
అవును.
దాని నుంచి ఇప్పుడు ఢిల్లీ మార్కెట్ చాలా బాగా అక్సెప్ట్ అయింది. మన ఇంటర్నేషనల్ మార్కెట్ను చెప్తా ఉంటారు మా దగ్గర అంతే ఫ్రూట్స్ అంతా శాంపల్ తీసుకొని దుబాయ్ వేరే కంట్రీస్కి అంతా ట్రేడర్స్ పంపిస్తూ ఉంటారు.
ఓకే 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 ఓకే
అక్కడేమైనా అక్సెప్ట్ అయితే మాది తోటలో కొంచెం బిజీ.
ఓకే సార్ ఒకటి కట్ చేసి చూపిస్తారు. ఎస్, సైజు కూడా చాలా పెద్దగా ఉంది కదా.
అవును అవును, ఇది మినిమం సైజు మీకు five hundred to six hundred grams వస్తుంది.
అవును.
జనరల్గా four four fifty to five hundred gram advisable for biz trading.
okay, చూడొచ్చు మీరు, చాలా రెడ్ రెడ్ ఉంది. ఇప్పుడు ప్రాసెసింగ్ గురించి చెప్పండి. మీరు తెంపుకొని వచ్చిన తర్వాత ఏం చేస్తారు? ఇట్లా ఇది ఇది ప్రీమియమా లేదంటే ఇది లోకల్ మార్కెట్కి వెళ్తుందా? ఇది ఒకసారి చెప్తారా?
ఇదంతా ఇప్పుడు ఈ బ్యాగ్ చేసి సెగ్రిగేషన్ అవుతూ ఉంది. ఇదంతా ప్రీమియము. దీనికి మేము ఇట్లా ఇదేస్తాం, ఫోమ్ వేస్తాము. ఫోమ్ వేసి ఇది ఢిల్లీ మార్కెట్కి ఇప్పుడు పోతూ ఉంటుంది.
అవును
ఇప్పుడు ఢిల్లీ ట్రేడర్స్ మా దగ్గర నుంచి తీసుకున్నారు. ప్రజెంట్ అయితే మాకు seventy five rupees per kilo ఇక్కడే తీసుకుపోతూ ఉంటారు.
okay తీసుకుపోతున్నారు.
అది ఇది అన్ సీజన్, సీజన్ సమ్మర్లో ఉంటుంది ఫ్రూట్స్కి.
ఓకే ఓకే
అక్కడ one fifty one twenty to one fifty వరకు పోతుందని చెప్తా ఉన్నాను. వన్ ట్వంటీ మేమే తీసుకొచ్చిండాము.
ఓకే ఓకే
మార్కెట్ చాలా అక్సెప్టెన్స్ ఉంది, ఇది టేస్ట్ చాలా బాగుంది.
ఓకే ఓకే సో ఇప్పుడు ఇది మా ఇక్కడ ప్రాసెస్ చేస్తున్నారు.
సో
సో ఇప్పుడు మనం వాకింగ్ చేసుకున్న మీ ఫామ్ డాక్యుమెంట్ చేద్దాము.
చేద్దాం, తినండి మీరు.
ఓకే, అలాగే నాకు టేస్ట్ చేసుకుందాం. Let me taste it.
ఇది మాది జనరల్గా ఇక్కడ మేము పొలిటికలీ అవును అవును,
Okay, చాలా క్రంచీగా ఉంది, స్వీట్గా ఉంది. ఇప్పుడు ఇది మీ
ఇది ఆవులు, ఇది ముర్రా ఎనుము పెట్టుకున్నాం మేము.
okay
మీరు
buffalo.
Buffaloes దీని నుంచి మేము మిల్క్ ఇక్కడ వచ్చిన వాళ్ళకి టీ కాఫీలకి అంతా వాడుతూ ఉంటాము.
Okay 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 okay
excess అయింది ఇక్కడే డైరీకి వేస్తాం. ఇక్కడ ఇక్కడే ఉంది సార్ ఫామ్ హౌస్ అంతా ఉంది.
okay ఇక్కడ మీకు ఫామ్ హౌస్ కూడా ఉంది. ఫామ్ హౌస్. ఓకే, ఇప్పుడు ఇది మొత్తం ఎన్ని ఎకర్స్ అన్నారు మీరు?
ఇది ఫార్టీ ఎకర్స్ ఉంది సార్.
Forty acres.
దీంట్లో కోకోనట్ ఇక్కడ కనిపిస్తుంది, banana garden, sapota, star fruit,
Banana. Okay okay okay.
ఫిగ్ ఉంది, ఆమ్లా, ఇది సపోటా ఉంది, లీచి అంతా ఆ తోట ఉంది, ఇదంతా సపోటా, ఇది బనానా.
Okay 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 ఓకే సో ఇది బనానా. ఇవన్నీ జస్ట్ మన పర్పస్ కోసమే అమ్మే మన.
మన పర్పస్ మన ఇక్కడ ఓన్ యూజ్, మా కుటుంబానికి ఇక్కడ వచ్చిన రైతులు వాళ్ళంతా యూజ్ చేస్తారు, తింటారు.
ఓకే ఓకే ఓకే
జామకాయ ఇక్కడంతా సెగ్రిగేట్ అయిన తర్వాత అంతా రైతులు ఇక్కడ వచ్చిన వాళ్ళంతా తినేకి వాళ్ళు జనరల్గా కాఫీ టీ ఇచ్చే బదులు ఇది
ఓకే అవును అవును. ఇది ఒక చిన్న మార్కెట్ ఏరియా లాగానే ఉంది ఇప్పుడు ప్రస్తుతం.
ఇది మాకు జనాలు ఎక్కువగా వస్తూ ఉంటారు, మాకు గ్యాదరింగ్కి మీటింగ్ కావాలా ఈ స్పేస్ అనేసి మేము ఇట్లా చేసుకున్నాము.
అవును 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 అవును.
ఇదంతా imported varieties coconut.
Okay okay okay.
ఇది స్టార్ ఫ్రూట్ కనిపిస్తుంది చూడండి మీకు fruits.
అవునవును. ఒకటి తీసుకొని తెంపితే తెంపండి మీరే. నార్మల్గా ఇది ఎన్ని రోజులు పడుతుంది పండడానికి?
Sir throughout the year ఉంటుంది సార్ దీంట్లో ఫ్రూట్.
అవును, స్టార్ షేప్లో ఉంది కదా మొత్తం, స్టార్ డిజైన్.
అవును, దీనికి కొంచెం ఉప్పు కారం వేసుకొని తింటే చాలా బాగుంటుంది.
అవునవును. సో స్టార్ ఫ్రూట్స్ ఇది ఒక ఎన్ని ఎన్ని చెట్లు ఉన్నాయి?
ఇది ఒక టూ సెట్స్ ఉండే ప్లాంట్స్ ఉన్నాయి, దాంట్లో టూ ప్లాంట్స్ వేసుకుంటే చాలు మీకు మొత్తం ఒక ఫ్యామిలీకి ఎంత కావాలో అంత వస్తుంది.
ఓకే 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 ఓకే. కొబ్బరి చెట్టు,
ఇది దేశీ దేశీ గోవా. ఇది ఇది అలహాబాద్ సఫేద్ అంటారు ఈ వెరైటీని.
దేశీ గోవా. ఓకే ఓకే. సో ఇంకొకటి
ఇది ఇది ఇప్పుడు కొత్తగా తెప్పించిండాము, కొత్తగా వేయాలనేసి. ఇది బ్లాక్ డైమండ్ అనేసి కొత్త వెరైటీ పేరు ఇది.
okay okay black diamond.
అంత అంటే ఇది మీకు ఫ్రూట్ అంతా ఫుల్ ఎర్ర రెడ్ రెడ్డిష్ వస్తుంది, చూసాకే చాలా బాగుంటుంది.
Okay okay okay. ఫ్రూటే. Okay okay. Fruit ఫ్రూటే red.
మీరేం చూస్తూ ఉండారు, ఇది ఈ స్కిన్ వచ్చి రెడ్ కలర్ ఉంటుంది, ఇట్లుంటుంది.
Okay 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 okay. So దాని పేరు మళ్ళీ ఒకసారి చెప్పండి.
Black diamond, black diamond guava చూడండి,
Black diamond Goa. అగో చూడండి, ఇదే వుడ్ యాపిల్. అబ్బాబా ఎంత బాగుందో ఇది.
ఇంకా పెద్ద సైజ్ వస్తుంది. ఇదే first after planting, first time after five years this plant started to yield.
యాక్చువల్లీ రాయ్ రాయ్ టైప్ ఉంది ఇది. Okay okay. నేను వుడ్ యాపిల్తో చాలామంది జ్యూస్ ఇట్లా చేస్తారు, వాటర్తో అట్లా.
చేసుకుంటారు మంచి బెల్లం అల్లం వేసి చాలా మిక్స్ చేసుకొని బాగా ఎంజాయ్ చేస్తారు బిడ్డలంతా.
అవును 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 అవును. ఇప్పుడు మీరు ఇది ఇక్కడ ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు ఈ ఫార్మింగ్? ఇది ట్వంటీ నుంచి.
ఇది టూ థౌజండ్ ట్వంటీ నుంచి బేసికల్గా మేము మా యాన్సిస్టర్ ఫోర్ యాన్సిస్టర్ నుంచి వ్యవసాయం చేస్తూ ఉన్నాము.
ఓకే ఓకే.
బెంగళూరులో మా ఫామ్ ఉంది.
ఆహా. బెంగళూరులో ఎక్కడ?
ఇక్కడ రంచి బెంగళూరులో అక్కడ మారేనహಳ್ಳಿ అనేసి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పక్కలోనే వస్తుంది.
ఓకే ఓకే, పక్కన ఉంది. Okay,
ఇదంతా ఈ sandal, white sandal.
white sandal. Okay okay. So ఇప్పుడు మీ యొక్క జర్నీ ఉంది కదా సార్, సో ఆ యొక్క జర్నీ అనేది ఫార్మింగ్ నుంచి స్టార్ట్ చేసిందా లేదంటే బిజినెస్ నుంచి స్టార్ట్ చేసిందా?
లేదు, మాదంతా జర్నీ ఫార్మింగ్ నుంచినే. మా ఫాదర్స్ అంతా ఫార్మింగ్ చేస్తూ ఉండే వాళ్ళు జొతలోనే మేము ఫార్మింగ్ చేసి సెరికల్చర్, రేష్మే పులుగు మేపేది, దాన్ని రేష్మే ఆకు పండేది, దాన్ని కట్ చేసుకొచ్చి రేష్మ పులుగులు మేపేది, potato grow చేసేది, టమాటోస్ గ్రో చేసేది, అదంతా బేసికల్గా మా ఫ్యామిలీలో వచ్చింది.
Okay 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 okay. ఇప్పుడు ఈ ఊరికి వస్తే ఇప్పుడు చాలామంది మీరు చాలా వరకు డెవలప్మెంట్కి హెల్ప్ చేస్తున్నారు అన్నారు. సో అది ఇప్పుడు ఈ ఊరు ఎట్లా మీరు ఇక్కడ ఏమైనా నిలబడ్డారా, లేదంటే పొలిటికల్గా నిలబడ్డారా, లేదంటే ఎట్లా?
పొలిటికల్లో నేను టూ టైమ్స్ ఇక్కడ కంటెస్ట్ చేసిండి. చాలా జనాల ప్రీతి అభిమానంతో నన్ను అక్సెప్ట్ చేసిండారు.
ఓకే.
గెల్లేదు కానీ ఫస్ట్ టైం ఒక ten thousand eight hundred votes వచ్చిండే. Second time fifty three thousand votes ఇచ్చి జనాలు సెకండ్ ప్లేస్ తెచ్చిండారు.
ఓకే ఓకే
ఆ మట్టము అభిమానము జనాల్లో ఉంది మా గురించి.
అవును అవును. సో అది నాకు ఇక్కడ కనిపిస్తుంది. సో ఫైనల్గా చూడండి, ఇదే వీళ్ళ గువావా ఫాము. సార్, ఈ గువావా ఫామ్ ఎన్ని ఎకర్స్ ఉంది సార్?
సార్ ఇది ఇక్కడ ఫైవ్ ఎకర్స్ ఉంది sir.
Five acres. Five acres అంతా మీ ఇప్పుడు హార్వెస్టింగ్ కూడా అయిపోయింది అలా చాలా వరకు.
అవును సార్.
ఈ పేపర్స్ అవన్నీ ఎప్పటి నుంచి చేస్తారు?
ఇది మేము మేము ఇక్కడ నిమ్మకాయ సైజ్ ఫార్మ్ అవుతుంది కదా గావా చేపకాయ, ఆ టైంలో మేము ఇట్లా బ్యాగింగ్ చేస్తాం సార్.
ఓకే ఓకే.
ఇట్లా
బ్యాగింగ్ చేయడం వల్ల ఉన్న బెనిఫిట్స్ ఏమేమి సార్?
ఈ మేజర్ ప్రాబ్లం ఇక్కడ మీలీబగ్ ప్రాబ్లం వస్తుంది చేప చెట్టుకి.
ఓకే ఓకే.
దాని తర్వాత fruit flies small nuts form అవుతూ ఉన్నట్లనే దాన్ని వచ్చి ఇన్ఫెక్ట్ చేసేది ప్రా ప్రాబ్లం చాలా ఉంటుంది.
Attacking problem అవుతుంది. ఓకే ఓకే.
దానికి అట్లీస్ట్ ఇట్లా బ్యాగింగ్ చేసుకున్నప్పుడు ఫ్రూట్ ఫ్లై నుంచి అవాయిడ్ అవుతుంది, మినిమైజ్ చేసుకోవచ్చు స్ప్రేస్ అంతా.
ఇప్పుడు ఇది మొత్తం జపనీస్ రెడ్ గువావా కదా. ఈ ఇప్పుడు మీరు కొత్తగా ప్లాంటేషన్ కూడా చేశారన్నారు, అది ఎన్ని ఎకర్స్ ఉంది?
అవును, అది ఫైవ్ ఎకర్స్ ఉంది సార్.
Five acres. ఇది ఇప్పుడు total ten years acres చేస్తున్నారు.
ten acres ఉంది సార్, టెన్ ఎకర్స్
ఇప్పుడు నార్మల్ ఒక ఎకరం చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్లాంట్కి ఎంత స్పేసింగ్ ఇస్తున్నారు?
సార్. మేము ఎయిట్ ఫీట్ ఇచ్చినాం sir, eight feet, twelve feet width.
Eight fifty. అట్లయితే ఎన్ని ఎన్ని పడుతుంది ఒక ఎకరంలో? ఎన్ని చెట్లు వస్తుంది దగ్గర దగ్గర?
ఆల్మోస్ట్ ఫైవ్ ఎకర్స్ అంటే ఒక three fifty to four hundred
Four hundred. So ఇంకొకటి, దీనికి వాటరింగ్ ఎట్లా, డ్రిప్పేనా?
ఎలా అంతా డ్రిప్ సార్, అంతా డ్రిప్.
అంత డ్రిప్పే. ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఏమైనా ఉందా సార్?
మేమంతా ఇక్కడ బోర్వెల్స్ డిపెండ్ అయినాము. ఇక్కడ చిక్కబళ్ళాపూర్ రైతులంతా బోర్వెల్ నుంచి వాటర్ తెచ్చుకొని సంపులో డంప్ చేసి అక్కడి నుంచి మళ్ళీ పంప్ చేస్తాం సార్.
తెచ్చుకొని. ఓకే ఓకే ఓకే. ఇప్పుడు ఈ ఇక్కడ ఈ ఏరియాలో చాలా వరకు రైతులు జామకాయ చేస్తున్నారా ఇంకా లేదా మీరు ఒకటేనా ఇక్కడ ఇట్లా చేసేది?
ఈ ఇక్కడ ఈ చుట్టుపక్కల కొందరు సింప్ స్టార్ట్ ఇప్పుడు స్టార్ట్ చేసిండారు. ఇది అంత పెద్ద మార్కెట్ ఏమి కనిపిస్తూ ఉండలే, ఇప్పుడు ఇప్పుడు అందరూ స్టార్ట్ చేస్తూ ఉండారు
స్టార్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఎక్కువ మాత్రం ఇక్కడ ఈ ఏరియాలో ఫ్లవర్ ఫార్మింగ్ ఎక్కువ కదా సార్? ఫ్లవర్ నేను ఎక్కడ చూసినా
సార్. ఇక్కడ మన మన డిస్టిక్ ఇక్కడంతా హెవీ సన్లైట్. మాకు ఇక్కడ మేము ఇక్కడ గోవా పండితే కా కామన్గా మేము ఆలోచించేసి హెవీ సన్లైట్, వాటర్ మాకు అనుకూలం ఉంది, వాతావరణం కూడా చాలా బాగుంటుంది. సో సన్లైట్ ఇంపాక్ట్స్ చాలా ఉంటుంది ఫ్రూటింగ్ పైన అంత చెట్లకి.
ఇప్పుడు నార్మల్గా చాలా ఉంటుంది.
దాని నుంచి షుగర్ ఫార్మేషన్ అంతా చాలా ఉంటుంది సార్.
సో బెటర్ అని అడిగితే ఫ్రూటే ఫ్రూటే బెటర్.
ఫ్రూట్స్ బయలు మనతోటి దీన్ని బయలుసీమ ప్రదేశం అంటాము.
ఇంకొకటి మీరు
ఇక్కడ ఫ్రూట్ టేస్ట్ చేస్తే మీరు చాలా బాగుంటుంది.
అవును
అదే అనదర్ కోస్టల్ అక్కడ fruits almost all all conditions rains receive చేస్తారు ఆ ఆ అట్మాస్ఫియర్లో.
వేరే. రైట్ రైట్.
అది ఫ్రూట్స్ అంతా ఇది ఉండాలి సార్, మందు బాగుంటుంది
ఇంకొకటి నార్మల్ ప్లాంటేషన్ చేసిన తర్వాత కాయలు అనేది ఎప్పటి నుంచి వస్తుంది మనకు?
సార్. మీరు ప్లాంట్ చేసి ఒక త్రీ మంత్స్కే ఫ్లవరింగ్ స్టార్ట్ అయిపోతుంది, కాయలు అప్పుడే వస్తుంది.
ఓకే.
ఏమవుతుందంటే అప్పుడే మేము కాయలను వదిలేస్తే షెట్ డెవలప్ అయ్యలే.
ఓకే ఓకే
ఇప్పుడు మేము వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది, ఇంత మాత్రం షెట్ డెవలప్ కావాలంటే మేజర్ మేము ఫ్రూట్స్ పైన డిపెండ్ కాలే. ఏమో ఇన్ఫెక్టెడ్ ఉంది, ఇది ఈ ప్రాబ్లం ఉంది.
ఇన్ఫెక్టెడా? ఓకే ఓకే. సో ప్రాబ్లమ్స్ ఏమేమి ఉంది దీనిలో అది అడగడం మర్చిపోయాను.
ఇది మేజర్ మీలీ బగ్ ప్రాబ్లం వస్తుంది. దాని తర్వాత
ఇది ఒక ఇన్ఫెక్టెడ్ చెట్టే.
ఇన్ఫెక్టెడ్ ఇక్కడ నెమటోడ్స్ ఇన్ఫెక్షన్ అయ్యి ప్రాబ్లం అయింటుంది చెట్టుకి.
Okay okay ఓకే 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 ఓ మొత్తం వెళ్ళిపోయింది. అగో
చూడండి, ఇది రూట్ రాటనింగ్ అని అవుతుంది, ఇక్కడ రాటన్ అవుతూ ఉంది.
ఇప్పుడు దీనికి ఏమైనా ఏం ఏమేమి చేస్తారు మీరు నార్మల్గా?
ఇది నెమటోడ్స్ ఇన్ఫెక్షన్ ఉంటుంది కదా, దానికి మందులు తీసుకొచ్చి భూమిలోనే మేము ఆ నెమటోడ్స్ కంట్రోల్ చేసే చేయాలి.
పెడతారు. ఓకే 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 పోయింది పోయింది.
అప్పుడు ఇదంతా పోతుంది. ఈ షెట్ ఆల్మోస్ట్ పోయేసింది. ఇది
ఇంకొకటి ఈ యొక్క ఈ ఇరిగేషన్ అనేది ఎప్పటికీ ఉంటుందా లేదంటే ఎట్లా?
ఇది నీళ్ళు ఇది చూడండి సార్. ఇప్పుడు సార్
రోజు చేస్తారా? రోజు ఇరిగేషన్ చేస్తారా లేదంటే
రోజు ఒక వన్ అవర్ టూ అవర్స్ ఇస్తాం సార్, ఇస్తాం.
ఇస్తారు? ఓకే ఓకే. వాటర్ అనేది ఇంపార్టెంటే. Water.
Water important, water కావాలి సార్.
ఓకే ఓకే. సో అందుకని వాటర్ కంటెంట్ కూడా ఉంటుంది కదా ఈ జామకాయలో.
అవును సార్, అంటే వాటర్ చాలా బేక్లే, వాటర్ చాలా ఇడిస్తేను చాలా వాటరింగ్ అయితేను టేస్ట్ వచ్చేలే.
ఓకే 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 ఓకే
సమ్మర్లో ఇది ఫ్రూట్ చాలా బాగుంటుంది సార్.
ఓకే ఓకే.
ఇప్పుడు రైనీ సీజన్ ఉంది కదా,
మీరు ఈ చెట్లు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
మనకి నర్సరీస్ ఉన్నారు ఇక్కడ దగ్గరగా. లొకేషన్ కోలార ఒక ఫార్మర్ ఫ్రెండ్ ఉండరు, ఆయన ఆయన సప్లై చేస్తూ ఉంటారు.
Okay okay.
One fifty rupees తీసుకుంటారు
వన్ ఫిఫ్టీ రూపీస్ పర్ చెట్టు.
పర్ సెట్.
ఓకే ఓకే.
అవును,
సో ఇప్పుడు చెట్టు నాటిన తర్వాత మీరు నెక్స్ట్ స్టెప్ ఏం చేస్తారు? ఈ స్టిక్స్ చూస్తున్నాను, ఇవన్నీ ఎందుకు అంటే
ఇది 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 ఇప్పుడు సపోర్టింగ్ గ్రో చేసే వరకును
అంటే ఇంకా లోపలికైతే లెంగ్త్ మీరు ప్లాంటేషన్ చేయరా? జస్ట్ ఇప్పుడు నార్మల్గా మట్టి ఎంత ఎన్ని ఫీట్లు తోపుతారు మీరు ఆ ప్లాంటేషన్కి?
ఏం లేదు, జనరల్ అన్నది ఒక ముక్కాలడి ఒగడి తీసేసి పెడితే అయిపోయి.
పెట్టేసుడే. అందుకేమో సపోర్ట్ కావాల్సింది దీనికి.
బిగినింగ్ సెట్ చాలా లీన్గా ఉంటుంది, సన్నంగా ఉంటుంది.
అవును అవును.
గాలి గిలికి రంచి ఆడుకున్నట్ల మేము రంచి కంట్రోల్ చేసి సపోర్ట్ చేస్తాం.
కానీ ఇప్పుడు హార్వెస్టింగ్ మీరు చెప్పినట్లు అట్లయితే వన్ ఇయర్ తర్వాత స్టార్ట్ చేస్తే ఎన్ని ఇయర్స్ వరకు మనం ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు హార్వెస్టింగ్?
సార్ మా ఫ్రెండ్స్ కొందరు రైతులు చేస్తూ ఉంటారు, ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది, వాళ్ళది ఇంకా సర్వైవబిలిటీ బాగుంది.
Fifteen years.
మేము ఆర్గానిక్ సపోర్ట్ అంటే సావయవ ఫార్మింగ్ మాదిరి చేస్తే మాకి ఇది లైఫ్ బాగుంటుంది సార్.
Okay okay okay
ఎక్కువ కెమికల్ మెన్యూస్ వాడేలే, ఫార్మాడ్ మెన్యూరు, ఆవుల ఎరువు ఇవే వాడతాము.
ఓకే okay okay.
అప్పుడు
So ఈ ఊర్లో ఎక్కువ మనకు ప్రాబ్లమ్స్ అనేది మన వీడు వీడు అంటే వీడు అంటే ఇప్పుడు గడ్డి, ఈ పిచ్చి చెట్టు ఏమంటారు దీన్ని, వీడింగ్ చేస్తారు మీరు?
అవును సార్, ఇది వీడింగ్ ప్రాబ్లం మేజర్గా ఉంటుంది. ఇది ఏమైంది ఇప్పుడు వీడింగ్ మ్యాట్ అని వచ్చింది, అది వేస్తే ఈ వీడంతా కంట్రోల్ చేయొచ్చు, కానీ అది ఎక్స్పెన్సివ్ ఉంటుంది.
ఓకే ఓకే.
మేమేమంటే వీడ్ మ్యాట్ వేస్తే
ఇప్పుడు ట్రాక్టర్తోనే మొత్తం వీడ్ రిమూవ్ చేస్తున్నారు.
కాదు, ఇప్పుడు సద్యానికి ట్రాక్టర్ కొట్టేసి ఇది ఈజీగా అయిపోతూ ఉంది.
ఓకే ఓకే
ఇక్కడంతా తీసేకైతలేదు. ఇప్పుడు ఆటోమేటిక్ వీడింగ్ మషిన్స్ అని వచ్చింది, దాన్ని ఒకటి పెట్టుకొని మేము రోటర్వేటర్ మాదిరి కొట్టుకుంటే మాకు ఈజీ అయిపోతుంది.
Okay okay got it.
అప్పుడు మాకు ఇదంతా వీడ్స్ను ఇన్ టర్మ్ ఇది గ్రో అయినాక అది మెన్యూర్గా కన్వర్ట్ అయిపోతుంది.
Okay okay ఓకే
cut చేసి ఎక్కడ వదిలేస్తే కార్బన్ కంటెంట్ ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది, నైట్రోజన్ ఫిక్సేషన్ చాలా బాగా అవుతుంది, ఇవంతాను అనుకూలమవుతుంది.
ఓకే ఇప్పుడు ఇంకొకటి, జామకాయలు ఏ టైం నుంచి మనకు వస్తుంది? ఒక వన్ ఇయర్లో ఏ మంత్ ఎక్కువ
సార్ జామకాయకి ఇట్లా టైం అని ఏం లేదు sir, throughout the season, throughout year వస్తుంది సార్.
ఎప్పుడు వస్తుంది? year.
ఇది మేము ఎట్లా వదులుకుంటే అట్లా. ఇప్పుడు ఇది అవుతా ఉంది, మేము ఇది అనదర్ వన్ మంత్లో ఉండే క్రాప్ క్లోజ్ అవుతానే అంత
ఇప్పుడు ఒక చిన్న కాయ వస్తే అది హార్వెస్టింగ్ వరకు ఎన్ని రోజులు పడుతుంది మనకు?
Sir two months.
Two months పడుతుంది. ఇంకొకటి త్రూ అవుట్ the year అన్నారు కదా, ఏ టైంలో మనకు కొంచెం ఎక్కువ ప్రాఫిట్ వచ్చే టైం అది?
అవును, సమ్మర్లో బాగుంటుంది మార్కెట్, అప్పుడు కన్జ్యూమింగ్ మార్కెట్ బాగుంటుంది.
అవును,
త్రూఅవుట్ కంట్రీలో చాలా కన్జ్యూమ్ చేస్తారు ఆ టైంలో అని చెప్తుంటారు.
వింటర్లో ఏం కష్టమే,
వింటర్లో మంచి ఫ్రూట్స్ కన్జంప్షన్ తక్కువ ఉంటుంది కదా సార్, because of cold.
తక్కువ.
ఇది మంచి కోల్డ్గానే ఉంటుంది, తినేకి బాగుంటుంది, త్రూఅవుట్ the సీజన్ బాగుంటుంది తినేకి.
అవును అవును
ఇప్పుడు ఆపిల్ తినే కష్టం పడతాము, కానీ మాది ఫ్రూట్ టేస్ట్ చేసిన వాళ్ళు ఫుల్ ఫ్రూట్ అంతా తినేస్తారు.
అవును. సో ఇప్పుడు హార్వెస్ట్ చేసిన ఒక బాక్స్ అక్కడ ఉంది కదా, ఒకసారి చూసేద్దాం మనం, కట్ చేసి కూడా చూద్దాము.
అవును సార్, మంచి
ఇది లొకేషన్ మళ్ళీ ఒకసారి చెప్పండి మా వ్యూవర్స్కి, ఎవరైనా జామ జామకాయలు కనెక్ట్ కావాలంటే కనెక్ట్ అవుతారు మీతోని.
సార్. ఇక్కడ షిడ్లుగట్ట తాలూకులో అజ్జికద్రేనహಳ್ಳಿ అని వస్తుంది విలేజ్ పేరు. ఇది దిబ్బూరಳ್ಳಿ షిడ్లుగట్ట మెయిన్ రోడ్లో మా ఫామ్ వస్తుంది. ఇక్కడ ఒక పది ఎకరాలు మేము జామ తోట వేసినాము. వచ్చి రైతులు చూడొచ్చు, ఇంట్రెస్టెడ్ ట్రేడర్స్ వచ్చి తీసుకొనవచ్చు, రైతులు తీసుకొని పోయి టేస్ట్ చేయొచ్చు. అవైలబిలిటీ ఇది సాప్లింగ్స్ అంతా అన్ని అన్ని జాగాల్లో సిక్తుంది సార్.
ఓకే ఓకే. సో సైజు కూడా చాలా పెద్దగా ఉంది కదా.
అవును సార్, ఇది almost five hundred grams eight hundred grams వరకు వస్తుంది.
ఓకే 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 ఓకే.
చూడండి.
సో ఇదే మనం ఒక చిన్నది తీసుకొని ఒక చిన్న సరిపోతుంది, జస్ట్ సైడ్ ఒకసారి కట్ చేసి చూపిస్తే చూడొచ్చు. సో జపనీస్ రెడ్ అనేది మీరు అట్లా అనుకొని చేస్తారా ఫార్మింగ్, లేదంటే ఎవరైనా చెప్పి అట్లా చేస్తారా?
లేదు, ఒక రైతు మండిబెల్లిలో మా ఫ్రెండ్ ఒకరు ఇది గ్రో చేసినారు, వాళ్ళు అడ్వైస్ చేస్తున్నారు ఇట్లా జపనీస్ రెడ్ గోవా చాలా బాగుంటుంది, మీరు దీన్ని పెంచవచ్చు కదా అనేసి.
ఓకే ఓకే.
అప్పుడు నేను వాళ్ళు చెప్పినారు అనేసి నేను అట్లా స్టార్ట్ చేసింది.
అట్లా స్టార్ట్ చేశారు. ఇప్పుడు కరెక్ట్గా చెప్పాలంటే వన్ ఇయర్.
మా బ్రదరు అగ్రికల్చర్ ప్రొఫెసరు, ఆయన దీనికి ఇంత మార్కెట్ లేదు, ఇది తినేవాళ్ళు లేదు అంతే నా మమ్మల్ని రంచి డిస్కరేజ్ చేసినారు.
ఓకే.
అంటే ఆయనకి ఇంత పెద్ద జా భూమిలో వేసి తినేవాళ్ళు ఎవరు, కొనేవాళ్ళు ఎవరు అనేసి. కానీ ఇప్పుడు మార్కెట్లో మాది ఫ్రూట్ తిన్నోళ్ళు చాలా ఆనందం ఖుషి పడుతూ ఉండరు, మళ్ళీ అడుగుతూ ఉండరు.
మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు.
ఆమెటికి ఇది చూడండి,
మీకు ఇంకొక అవకాశం ఇస్తే
seeds major major problem, major impact ఈ ఫ్రూట్స్లో మీకు సీడ్స్ చాలా తక్కువ ఉంటుంది.
సీడ్స్ తక్కువ. మీకు ఇంకొక ఇది ఒక ఛాన్సెస్ వస్తే మీరు మళ్ళీ ఇదే చేస్తారా, వేరే ఏదైనా జాంకాయలు లేదంటే వేరే ఏదైనా ఫార్మింగ్?
లేదు, ఇప్పుడు మన డ్రీమ్ ఏముందంటే మాది ఎంత Bengaluru near almost seventy eighty కిలోమీటర్స్లో ఉన్నాము.
um, um, ఉమ్,
ఆల్మోస్ట్ బెంగళూరు మూవ్ అవుతూ ఉంది. In and around one hundred and hundred and twenty to fifty kilometers another five years it will be occupied.
um, అవును.
సో మార్కెట్ చాలా, పాపులేషన్ చాలా రైజ్ అవుతూ ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆమెటికి త్రూఅవుట్ కంట్రీ మన ఇండియన్స్ వచ్చి ఇక్కడ సెటిల్ అవుతూ ఉన్నారు.
అవును అవును అవును
అవుట్ ఆఫ్ the కంట్రీను మేము దీన్ని ఫోకస్ చేస్తాం. మన ఫ్రూట్స్ ఎక్స్పోర్ట్ చేయాలనేసి మన ఒక డ్రీమ్ ఉంది.
అవును. ఉమ్,
దానికి మేము ఇంత స్పేస్ ఇచ్చిండేది.
ఉమ్,
ఇక్కడ మైక్రో న్యూట్రియంట్స్ ಮತ್ತು ఏం చెట్టుకి ఏమేమి కావాలో న్యూట్రియంట్స్ అవంతా ఫోలియర్ స్పేస్ చేయాలి మేము దీనికి.
ఉమ్, ఉమ్.
అప్పుడే మాకు కంప్లీట్ ప్లాంట్కి ఏమేమి న్యూట్రియంట్ కావాలో అది ఫోలియర్ మూలకం పోతే అది చాలా హెల్తీగానే ఉంటుంది, రుచిను బాగా వస్తుంది.
ఓకే ఓకే ఓకే.
దాని నుంచి మినీ ట్రాక్టర్లో మేము ఆతోటి ఇతోటి ఒక రైతుకు మన చిన్న కార్మికులు కూర్చొని కొట్టుకొని పోయవచ్చు.
ఇప్పుడు ఆ, ఇప్పుడు రేట్ ఎట్లా ఉంది సార్ ఈ టైంలో మనకు రేటు?
ఈ టైంలో సెవెంటీ రూపీస్ ఉంది.
సెవెంటీ
అదేమంత గుడ్ మార్కెట్ ఏం కాదు, కానీ సార్ వన్ ఫిఫ్టీ వరకు పోయింది.
కాదు. హైయెస్ట్ పోతే ఎంత వెళ్తుంది హైయెస్ట్? లోవెస్ట్?
అంటే ఇది ఇంకా మార్కెట్లో ఇది గావా అంటే ఏమో వైట్, తైవాన్ వైట్ అనుకుంటారు.
అవును అవును అవును
ఇది టేస్ట్ చేస్తే ఒక కేజీ తీసుకునే వాళ్ళు పది కేజీ తీసుకుంటారు.
అవును చాలా స్వీట్గా ఉంది, క్రంచీగా ఉంది.
స్వీట్గా ఉంది. అవును చూడండి, తినేక బాగుంటుంది.
ఆ, ఇది లోవెస్ట్ ప్రైసింగ్ ఎంత ఉంది సార్? ఫార్మర్ ప్రాబ్లం అయ్యే ప్రైసింగ్?
ఇదే లోయెస్ట్ ప్రైస్ సెవెంటీ రూపీస్ ఉంది ఇప్పుడు ప్రజెంట్.
అవునా? ఉమ్,
ఇదే లోయెస్ట్. అయ్యే చాలా ముందుకు పోతుంది సార్ ఇది.
ఉమ్, ఉమ్. సో ఇంకా
అంటే ఇది జనాలకి పరిచయం లేదు.
ఉమ్,
ఇప్పుడు మీ నుంచి ఇట్లా ది జనాలు తినేకి స్టార్ట్ చేస్తే
అవును అవును.
they feel very happy.
So best part ఏంటిదంటే ఇక్కడ స్వీట్స్ తక్కువ ఉంది కదా.
And సీడ్స్ తక్కువ ఉంది, then క్రంచీగా ఉంటుంది, క్రిస్పీగా ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
మేము తింటా ఉంటే ఒక తర ఒక ఎంజాయ్మెంట్ ఉంటుంది తినే దాంట్లో మాకు ఒక
ఓకే ఓకే. టైం అంటే కొంచెం ఏమైనా మూవీ చూసుకున్నా అప్పుడు టైం పాస్గా తినవచ్చు.
మూవీ కానీ ఏమన్నా కానీ ఫ్రూట్ తినాలని అనిపిస్తూనే ఉంటుంది, ఇది తిందామని.
అవును అవును. ఆ, ఇంకా మరి ఓపెన్గా ఏమైనా హెవీ ఫెర్టిలైజర్ అటు ఏం లేదు?
ఏం లేదు సార్, మేమంతా ఆర్గానిక్ మెన్యూస్ వాడిండాము.
ఆ, ఆ,
నీ నీమ్ కేక్ మళ్ళీ పొంగామే కేక్ యూస్ చేసిండాము.
ఆ, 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 ఆ.
ఇదంతా మీకు almost farm yard manure sir.
Okay okay okay.
తిప్పేరు గొర్రెలు మాదంతా షీప్ ఇది ఉంది కదా, ఆ ఎరువు తీసుకొచ్చి వేసినది.
అవును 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 అవును. మీకు ఏమేమి ఫార్మింగ్ ఉంది సార్ ఇప్పుడు?
మాది షీప్ ఫార్మింగ్ ఉంది, క్యాటిల్స్ ఉంది.
ఆ, ఉమ్,
దాని తర్వాత ఇప్పుడు గావా ఫార్మింగ్ చేస్తూ ఉన్నాము, మ్యాంగో ఫార్మింగ్ ఉంది, మెయిజు, షీప్ ఫార్మింగ్కి ఏమేమి కావాలో మెయిజు, లూసాను, ఎడ్జ్ లూసాను ఇట్లా అంతా మేమే గ్రో చేసుకొని అది ఫీడ్ చేస్తాము.
ఓకే. ఆ, okay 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 okay.
Manures మేజర్గా మన ల్యాండ్స్కి మేము యూజ్ చేస్తాం.
Right right. So మన ఈ వీడియోలో చాలా మందికి ఈవెన్ నేను కూడా ఫస్ట్ టైంని ఈ యొక్క జపనీస్ రెడ్ గువాని చూస్తున్నా. సో సార్ చెప్పిన ఇన్ఫర్మేషన్ పరంగా ఇది ఇప్పుడు డెవలప్ బూమింగ్ మార్కెట్ అంటున్నారు సార్. ఫ్రూట్స్ మీద చాలామంది ఇప్పుడు అంతే కదా, ఫ్రూట్స్ అనేది న్యూట్రియంట్ ఎక్కువ. సో ఫ్రూట్స్ కూడా తినడం స్టార్ట్ చేయండి. అలాగే ఎవరైతే ఫార్మింగ్ చేయడానికి ఇట్లా ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు definitely it is one of the good major అని.
Major sir, major. ఇప్పుడు చూడండి, మేము ఇక్కడ బ్యాగింగ్ చేసిండాం.
ఆ, అవును.
ఇక్కడ చూడండి, ఈ సైజులో మేము కవర్ చేసేస్తాం.
ఉమ్, ఓకే ఓకే ఓకే
ఈ సైజులో ఇప్పుడు ఇది ఇట్లా కవర్ చేసేస్తే మేము ఏమేమి పెస్టిసైడ్స్, ఇన్సెక్టిసైడ్స్ స్ప్రే చేస్తాం కదా, ఈ నట్కి ఎక్స్పోజ్ అయ్యలే.
ఓకే ఓకే సో జాంకాయ సేఫ్,
జామకాయ సేఫ్ ఉంటుంది. ఇన్సెక్టిసైడ్స్ దీనికి ఎంటర్ అయ్యలే. ఏముంటున్నో లీవ్స్ పోతుంది, స్టెమ్స్ పోతుంది. లీవ్స్ స్టెమ్స్ ద్వారా రూట్స్ పోయి రూట్స్ నుంచి దా న్యూట్రియంట్స్ అంతా కాయకి లోడ్ అవుతుంది.
దానికి తీసుకుంటుంది.
దాని నుంచి తినేవాళ్ళు సేఫ్.
ఓకే ఓకే
మేము డైరెక్ట్గా ఎక్స్పోజ్ చేసే గిడ్చేలే.
రైట్ రైట్
దాని నుంచి వాళ్ళు హెల్తీగా ఉంటారు, మాది షేపు బాగుంటుంది, వీటికి రుచిను బాగుంటుంది, సూసేకును తర అట్రాక్షన్ ఉంటుంది.
okay రైట్ రైట్ సో ఈ వీడియో చూసినాక ఎవరైనా ఎవరికైనా డౌట్ ఉందంటే, ఇంకా జామకాయ తోట మీద డౌట్ ఉందంటే మీరు కమెంట్ రూపంలో రాయొచ్చు సార్, మీరు రిప్లై ఇవ్వచ్చు కమెంట్లో. ఇంకా మీకు సార్ని కనెక్ట్ కావాలంటే డీటెయిల్ డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ నెంబర్ అన్నీ ఇస్తాను. ఈ ఏరియా మన ఇక్కడ బెంగళూరు ఎన్ని ఇయర్స్ ఎన్ని దూరం ఉంది, ఎంత దూరం ఉంది బెంగళూరు నుంచి మనకి?
సో ఇది బెంగళూరు నుంచి సిక్స్టీ కిలోమీటర్స్ ఉంది సార్.
సిక్స్టీ కిలోమీటర్స్. ఇక్కడికి వచ్చేస్తే మీకు మంచిగా జామకాయలు అన్ని ఫ్రెష్ ఫామ్ ఫ్రెష్గా ఇక్కడ నుంచి సార్ని డైరెక్ట్గా పిక్ పిక్ చేసుకొని మీకు తీసుకువెళ్ళొచ్చు.
ఇక్కడ ఇక్కడ పిక్ చేయొచ్చు సార్.
అలాగే ఫార్మింగ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో మీకు హెల్ప్ అయింది అనుకుంటున్నారు. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, అలాగే పది మందికి షేర్ చేయండి. సో నచ్చకపోతే డిస్లైక్ చేయండి. ప్లస్ ఏమైనా కమె ప్రాబ్లమ్స్ ఉంది లేకుంటే మీకు ఏమైనా సజెషన్ ఉందంటే రాయండి, కమెంట్లో రాయండి. సో ఈ వీడియో కొద్దిగా స్పీడ్ ఎక్కువ పెట్టుకొని చూస్తే ఇంకా మంచి ఎక్స్పీరియన్స్ దొరుకుతుంది మీకు. సో అలాగే ఈయన ఒక సక్సెస్ఫుల్ ఫార్మర్, వీళ్ళ బ్యాక్గ్రౌండ్ కూడా ఫార్మింగే. వాళ్ళ ఫార్మింగ్ ఇప్పుడు చాలా షీప్ ఫార్మింగ్ ఉంది, అలాగే మ్యాంగో ఫార్మింగ్ కూడా ఉంది కదా సార్.
Mango farm
కాకపోతే ఇది మాత్రం ఎప్పటికీ demand.
throughout the year ఉంటుంది సార్ ఇది.
Okay okay so అదే ఈ వీడియో. సో ఇలాంటి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుగుతాం. అప్పటిదాకా బాయ్ బాయ్. ఓకే, మనం ఫామ్ అన్నీ చూసాము.
అవును
ఇప్పుడు మీ కార్లో మనము బెంగళూరుకి వెళ్తున్నాము. సో మీరు చూడొచ్చు బెంగళూరుకి వెళ్ళేది. సో మీ యొక్క జర్నీ చెప్పండి సార్, పాలిటికల్ జర్నీ ఎట్లా స్టార్ట్ అయింది, ఇప్పుడు ఎక్కడ?
సార్, మా మా అంకల్ వచ్చి వాళ్ళు తాలూక్ బోర్డు మెంబర్ అయ్యిండారు.
ఓకే.
వాళ్ళ నేచర్ ఎట్లా అంటే ఊర్లో ఒక హాస్పిటల్ కానీ, రేషన్ డిపో కానీ, రైతుల సమస్యలు కానీ, రైతులకి ట్రాన్స్ఫార్మర్ వేయించేది, స్కూల్స్ కట్టించేది, పేదవాళ్ళకి సర్కారు నుంచి వచ్చేసిన సవలతులను అంతా ఇప్పించేది, వాళ్ళకి ఇండ్లు కట్టించేది, ఇట్లా చాలా మంచిగా ఊరిని డెవలప్ చేసినట్లు వాళ్ళు Krishnappa అనేసి మా అంకల్.
Okay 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 ఓకే
వాళ్ళ తర్వాత మా ఫ్యామిలీ రాజకీయంగా ఎవరు యాక్టివ్ ఉండలే, వాళ్ళు కొంచెం స్లో అయ్యా. మేము అక్కడ ఒక ప్రైవేట్ కంపెనీలో ఆ టైంలో పనిచేస్తూ ఉంటాము. మా ఫ్యామిలీ రాజకీయంగా వాళ్ళు ఉండే కదా, వాళ్ళ తర్వాత లెగసీని కంటిన్యూ చేసేకి ఎవరికి ఇంట్రెస్ట్ ఉండలే.
ఓకే ఓకే
నేను వాళ్ళ అన్న కొడుకు నేను. సో ఇది మేము ఎలా కంటిన్యూ చేయకూడదు, మాకు ఉండే దాంట్లో రిసోర్స్ అంతా బాగుండే, జనాలు మా పైన ఒక అభిమానం ప్రీతి పెట్టిండే, దాన్ని మాకే జనాలకి పనిచేసేది, జనాలు కలిసి బతికేది అంటే ఇష్టం.
ఓకే ఓకే
దాని నుంచి మేము ఆ టైంలో టూ thousand four ఫైవ్లో మేము యాక్టివ్గా ఊరు గ్రామంలో సన్న పుట్ట సమస్యలకి రైతులకు హెల్ప్ చేసేది, పేదవాళ్ళకి సహాయం చేసేది, ఇట్లా పనులు చేసుకొని మేము గ్రామ పంచాయతీ ఎలక్షన్ వచ్చా.
okay పాలిటిక్స్లో. ఓకే ఓకే
మా గ్రామ పంచాయతీ ఎలక్షన్లో మా అంకల్ బదిలీగా నేను నిలుచుకుంటే అప్పుడు మాకు మొత్తము వన్ థర్డ్ ఓట్స్ నాకే వేసినారు.
ఓకే ఓకే ఓహో Got it, got it.
ఊర్లో eight fifty votes that time, two thousand five six
అది కూడా దట్ కర్ణాటక, అది బెంగళూరులో.
బెంగళూరులో.
Okay okay
అది ఆల్మోస్ట్ చాలా హైయెస్ట్ ఓట్స్ అది. అంత oats గ్రామ పంచాయతీ మెంబర్స్కి వచ్చేలే.
okay okay
నాకు ఆ టైంలోనే వేసిండే, చాలా ఓట్స్ వేసిండే హెల్ప్ దాని నుంచి.
అంటే మీరు చేసే హెల్ప్ వల్ల జనాలు ఇష్టం. ఓకే ఓకే
దాని తర్వాత మా పంచాయతీలో చైర్మన్ అవుతుంది, రెండు కితాలు చైర్మన్ వేసి పంచాయతీలో అన్ని పొల ఊర్లను జనాలు నెట్వర్క్ బాగా పెట్టుకొని దాంట్లో ఎవరికి నీడ్ ఉంటుంది వాళ్ళకి తాలూకా ఆఫీస్లో పనులు చేసి ఇచ్చేది, రైతులకి సాయం చేసేది, కరెంట్ ప్రాబ్లమ్స్ ఇట్లా ఇష్యూస్ సాల్వ్ చేసేది, పేదవాళ్ళకి ఇండ్లు లేని వాళ్ళకి వాళ్ళకి డాక్యుమెంట్స్ లేని వాళ్ళకి అంతా డాక్యుమెంట్స్ చేసి ఇచ్చేది పంచాయతీ నుంచి.
okay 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 okay
ఇట్లా ప్రతి దినము మాకు జనాలు పని చేసేది ఒక హ్యాబిట్ అయిపోయా.
ఓకే ఓకే
దాని తర్వాత దాన్ని అట్లే కంటిన్యూ చేసుకుని why can't we plan bigger, why can't we think of M L A position అనేసి మాకు ఒక ఆలోచన వచ్చి శిడ్లఘట్ట మేము ఇక్కడ జనాలు పనిచేసి ఇక్కడ విశ్వాసం పొందుకుందాము జనాల దగ్గర అనేసి మేజర్గా మేము హెల్త్ క్యాంప్స్ చేస్తాం ఇక్కడ.
okay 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 okay
కరోనా టైంలో food kits ఇచ్చేది, డిస్ఇన్ఫెక్టెంట్ స్ప్రే చేసేది, మాస్కు, సోపు.
okay okay సో చాలా వరకు డెవలప్ చేశారు మీ ఊరిని మీరు.
అవును అవును చేసిండాం. సిఎస్ఆర్ ఫండ్స్ తెచ్చి డెవలప్ చేసిండేది.
ఓకే
మా ఓన్గాను మా చేతిలో ఎంత అయితే అంత. మేజర్గా హెల్త్ ఇష్యూస్ చాలా సాల్వ్ చేసినాం ఇక్కడ. గవర్నమెంట్ నుంచి వచ్చేంత ఫెసిలిటీస్ వాడుకొని జనాలకి హెల్ప్ చేసేది.
ఓకే ఓకే ఇప్పుడు అదే ఇప్పుడు ఈ వీడియో చూసే వాళ్ళకి మీరు ఏం చెప్తున్నారు? అంటే ఫార్మింగ్ అని కాదు, జనరల్ ఒక విలేజ్ డెవలప్మెంట్ గురించి మీరు ఏ విధంగా అబ్జర్వ్ చేసుకొని ఏ విధంగా డెవలప్ చేసుకోవచ్చు అని.
సో ఎవరు జనాలకి మన మనిషికి ఎవరు అందరికీ వాళ్ళ వాళ్ళ ఆలోచన కొద్దీ వాళ్ళ వాళ్ళకి బుద్ధి ఇచ్చింటారు. వాళ్ళకి అయినంతలో రిసోర్సెస్ ఉంటాయి.
అవును,
వాళ్ళు ఏం అవ్వాలని డిసైడ్ చేస్తారు, దాన్ని కృషి చేస్తే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు సక్సీడ్ అవుతారు.
Right right
Whether farming, politician or actor or any other activities, దానికి వాళ్ళ కృషి ఉండాలి.
anything.
దాని కృషి అయితే నేచర్ ఆటోమేటిక్గా సపోర్ట్ చేస్తుంది.
అవును, రైట్.
మాకు రిసోర్సెస్ కనిపిస్తాయి, మాకు హెల్పింగ్ హ్యాండ్స్ వస్తాయి. మా మా జతలో పది జనాలు ఉంటే వేరే వాళ్ళకి వెయ్యి జనాలు ఉండొచ్చు, కానీ మా జతలను మమ్మల్ని ఇష్టపడే వాళ్ళు పది జనాలు ఉంటారు.
అవును అవును
పది జనాలు అది లక్ష జనాలు అవుతారు.
అవును
అది మాకు అవుతా ఉంది.
right.
So first I stood election, that time I gained eleven thousand votes. Second time fifty three thousand votes I secured.
Okay okay okay
Now I'm hoping for third third attempt also.
sure sure నేను అదే ఏమంటున్నాను, next you have to compete and win as M L A, because మీరు మీ యొక్క జర్నీ నాకు కూడా ఒక ఇన్స్పిరేషన్.
Thank you, thank you. Yes sir.
ఎందుకంటే ఫార్మింగ్ జర్నీ నుంచి మీరు బిజినెస్, పాలిటిక్స్, సో చాలా వరకు నేను అక్కడ Right.
And most of the time we are spending the time with people. Like uh, ಜನಗಳ ಮದುವೆ, ಅವರ ಸಾಮಾಜಿಕ ಕಾರ್ಯಕ್ರಮಗಳು, ಅವರ ಕಷ್ಟದಲ್ಲಿ ಭಾಗವಹಿಸುವಂಥದ್ದು, ಅವರ ಊರಿನ ಸಮಸ್ಯೆಗಳ ಬಗ್ಗೆ ಚರ್ಚೆ ಮಾಡೋಂಥದ್ದು, ಅವರ ಅವರಲ್ಲಿ ಒಬ್ಬರಾಗಿ ನಾವು ಹೆಚ್ಚು ಭಾಳ ಸಮಯ ಕಳೀತಾ ಇದ್ದೀವಿ.
అవును. రైట్. సో రైట్, ఇప్పుడు మీరు ఇప్పుడు ఇక్కడ ఏ పార్టీలో ఉంటున్నారు మీరు ఇప్పుడు?
ಹಂಗಾಗಿ ಜನ ಇಷ್ಟಪಡ್ತಾರೆ ಭಾವನೆ. ఇక్కడ మేము కాంగ్రెస్లో వర్క్ చేస్తాం.
కాంగ్రెస్లో చేస్తున్నారు. ఓకే, సో అదే <laughs> okay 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 so అదే మన అంజప్పన్ సార్ జర్నీ.
కానీ కాంగ్రెస్లో టికెట్ ఇలే మాకు two times నుంచి. This time I'm hoping.
సో ఇంకా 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 జర్నీ వెళ్ళి మంచి ఒక మినిస్టర్ కావాలని కోరుకున్నాను. Because నేను I have experience that మీ ఫామ్కి వెళ్తే చాలామంది ప్రజలు ప్రాబ్లమ్స్తో వస్తున్నారు, you are helping them. So అదే ఈ వీడియో అంటే పాలిటికల్ సైడ్ నుంచి సార్ ఒక ఎక్స్పీరియన్స్ కూడా మనం డాక్యుమెంట్ చేస్తాము, అలాగే సార్ ఫామ్ కూడా డాక్యుమెంట్ చేస్తాము. సో ఇదే ఈ complete video. So I hope you understood each and everything. Thank you.